నమస్తే నా రైతు మిత్రులారా, నేను indian agriculture channel నుండి మాట్లాడతాను. ట్వంటీ ఫోర్ గోల్డ్ మరియు వారు సెవెంటీ టూ వాడండి. మీ పంటలో మంచి క్వాలిటీ మరియు ఎక్కువ దిగుబడి వస్తుంది.
నమస్తే రైతులందరికీ. APMC టమోటా మార్కెట్లో ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఈరోజు తేదీ వచ్చేసి ముప్పై ఒకటో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. మన మదనపల్లి టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు ఐదు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాపు. అదే అదేవిధంగా పదహైదు కేజీల బాక్స్ వచ్చేసి కోలార్ మార్కెట్లో మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ పడింది. అనంతపురం టమాటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర ఇరవై రూపాయల నుండి మూడు వందల ముప్పై, మూడు వందల నలభై, మూడు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే నడిచినాయి. కలకడ మార్కెట్లో పదహైదు కేజీల బాక్సు మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్ అయితే పడింది. అదేవిధంగా మనకు చింతామణి మార్కెట్లో వచ్చేసి రెండు డెబ్బై నుండి రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందల ధర అయితే నడిచినది. ఇక్కడ మెయిన్గా ఉత్తరాది రాష్ట్రాల్లో మనం ధరలు గమనించినట్లయితే ఛత్తీస్గఢ్ రాయపూర్ టమాటా మార్కెట్లో క్వాలిటీని బట్టి నాలుగు వందల నుండి ఆరు వందల రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. మనకు ఛత్తీస్గఢ్ దమ్దా మార్కెట్లో కూడా నెంబర్ వన్ క్వాలిటీలన్నీ కూడా నాలుగు యాభై నుండి ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. మధ్యప్రదేశ్ శివపూరిలో వచ్చేసి ఐదు వందలు, ఆరు వందలు అయితేనా మార్ శివపూరి మార్కెట్లో ధరలు అయితే నడుస్తున్నాయి. ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం ఏమంటేనా, ఇరవై నాలుగు కేజీల నుండి ముప్పై కేజీల టమోటా బాక్స్ ధర నాలుగు వందల నాలుగు వందల నుండి ఆరు వందల వరకు ప్రతి మార్కెట్లో కూడా అమ్ముతున్నది, బట్ క్వాలిటీలు ఉంటే మాత్రమే. పదహైదు కేజీల బాక్స్ వచ్చేసి తమిళనాడు తమిళనాడు మార్కెట్లో ప్రభావితం చేసే మార్కెట్లో కలకడ, కలికిరి, కలికిరిలో two sixty rupees top rate ఈరోజు. మనకు ఓటిపల్లి ఈ మార్కెట్లో వచ్చేసి క్వాలిటీ ఉంటేనా పదహైదు కేజీల బాక్సులు రెండు వందల నుండి రెండు వందల యాభై రూపాయల వరకు యావరేజ్ ధరలునా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ ఫోర్ గోల్డ్ వచ్చేసి ఏ పంటల్లోనే యూజ్ చేయొచ్చు. ఎకరాకు వచ్చేసి నాలుగు లీటర్లు డ్రిప్పులో వదలడం ద్వారా ఎక్కువగా పక్క పక్క మోసలు అయితే ఎక్కువ వస్తాయి. పూతా పిండి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఫ్లవరింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చెట్టు చిగురు కూడా బాగుంటుంది. నా ఈ సెవెంటీ టూ గోల్డ్ అనేది, వారు సెవెంటీ టూ గోల్డ్ అనేది మహారాష్ట్ర వాళ్ళది. ఇది కూడా ఎకరానికి నాలుగు లీటర్ల చొప్పున టమోటాలో నలభై రోజుల తర్వాత వదిలినట్లయితేనా కాయ వచ్చేసి యూనిఫామ్ సైజ్ వస్తుంది. అదేవిధంగా జాండీస్ కాయలు కూడా తగ్గిస్తుంది అనమాట. సో కాయల యొక్క సైజు కూడా, బరువు, నాణ్యత, క్వాలిటీ కూడా పెరుగుతుంది అనమాట. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. మదనపల్లి, మొలకల చెరువు, బి కొత్తకోట, కొక్కింటి క్రాసు ఈ పరిసర ప్రాంతాల్లో వచ్చేసి బుక్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో వచ్చేసి రైతుకైతే అంది అందించగలన్నా. సో thank you రైతన్నలందరికీ. చాలామంది ఫోన్లు చేస్తున్నారు, అడిగేదానికి ఫోన్లు చేస్తున్నారన్న. కంపెనీ పిల్లలకి వచ్చేసి నాకు తెలిసిన సమాచారం అంతా కూడా ఈ ప్రోడక్ట్ గురించి నేనైతే చెప్తున్నాను. ఊరికే ఫోన్ చేయొద్దండి నా. Thank you రైతులందరికీ.